ఈ వీడియోలో మనం హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి తిరుపతి వెళ్ళే TGSRTC first bus మరియు లాస్ట్ బస్సుల యొక్క టైమింగ్స్ అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. First bus service number 8265 TGSRTC super luxury bus. ఈ బస్ హన్మకొండ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం 8 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఉదయం 9 గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా జడ్చర్ల, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, మైదుకూరు, కడప, రాజంపేట మీదుగా తిరుపతికి అయితే చేరుకుంటుంది. ఈ బస్ జడ్చర్లకు మధ్యాహ్నం 12 గంటలకు, కర్నూలుకు మధ్యాహ్నం 2 గంటల 30 నిమిషాలకు, నంద్యాలకు సాయంకాలం 4 గంటల 40 నిమిషాలకు, ఆళ్లగడ్డకు సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు, కడపకు సాయంకాలం 4 గంటల 45 నిమిషాలకు, రాజంపేటకు రాత్రి 7 గంటల 45 నిమిషాలకు, తిరుపతికి రాత్రి 9 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి తిరుపతికి సుమారుగా 570 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 13 గంటలు. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1020 రూపాయలు అయితే అవుతుంది. Last bus service number 2469 TGSRTC super luxury bus. ఈ బస్ కోదాడ డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి 9 గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ నల్గొండకు రాత్రి 11 గంటలకు, మిర్యాలగూడకు అర్ధరాత్రి 12 గంటల 20 నిమిషాలకు, పిడుగురాళ్లకు అర్ధరాత్రి 2 గంటలకు, అద్దంకికి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, ఒంగోలుకు తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషాలకు, నెల్లూరుకు ఉదయం 7 గంటలకు, శ్రీకాళహస్తికి ఉదయం 9 గంటల 5 నిమిషాలకు, తిరుపతికి ఉదయం 9 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి తిరుపతికి సుమారుగా 620 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 12 గంటల 45 నిమిషాలు. హైదరాబాద్ నుంచి తిరుపతికి బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1150 రూపాయలు అయితే అవుతుంది. Please like and subscribe my YouTube channel. Thank you.